హాయ్ అండి, ఈరోజు వీడియోలో గులాబీ మొక్కలో వచ్చే తెగుళ్ల గురించి తెలుసుకుందాం. వాటికి బెస్ట్ సొల్యూషన్ కూడా చెప్తాను. వర్షాకాలంలో ముఖ్యంగా గులాబీ ఆకులు పసుపు రంగులోకి మారడం, ఆకుల మీద నల్ల మచ్చలు రావడం, black spot fungus అంటారు దాన్ని. అలాగే రూట్ రాట్ అవ్వడం. రూట్ రాట్ అంటే వేరుకుళ్ళు. మీరు గులాబీ మొక్కను నాటేటప్పుడు సాయిల్ మిక్స్ సరిగ్గా కలపకపోతే వాటర్ సరిగ్గా డ్రైన్ అవ్వక వేర్లు కుళ్ళిపోతాయి, దాన్నే రూట్ రాట్ అంటారు. అదేవిధంగా dieback సమస్య కూడా ఎక్కువ వస్తూ ఉంటుంది గులాబీల్లో. గులాబీ మొక్కకు ప్రూనింగ్ మీరు సరైన పద్ధతిలో చేయకపోతే కొమ్మ చివర నల్లగా మారడం మొదలయ్యి మొత్తం కొమ్మంతా కూడా నల్లగా అయిపోతుంది. ఆ ఫంగస్ గ్రాఫ్టింగ్ పోర్షన్ వరకు స్ప్రెడ్ అయ్యి మొక్కంతా నల్లగా మారి చనిపోతుంది. ఈ సమస్యలన్నింటికీ dieback, root rot, black spot fungus ఈ తెగుళ్ళన్నీ గులాబీ మొక్కలో రాకుండా ఉండాలన్నా, వచ్చినవి పోవాలన్నా మంచి ఫంగిసైడ్ని మొక్క మీద స్ప్రే చేసుకోవాలి. ఇది ల్యాంప్ ఫంగిసైడ్ అండి. Hundred percent organic, five M L ఒక లీటర్ వాటర్లో కలిపి మొక్క మీద స్ప్రే చేయాలి. అలాగే సాయిల్లో కూడా ఇవ్వాలి. ఈ విధంగా మీరు పదిహేను రోజులకు ఒకసారి చేస్తే గులాబీల్లో వచ్చే ఫంగస్ ప్రాబ్లమ్స్ అన్నీ పోతాయి. Happy gardening, bye.